Hi friends, digital చెల్లింపులను ప్రోత్సహించడంలో భాగంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మరో నిర్ణయం తీసుకుంది. RTGS అనగా రియల్ టైమ్ గ్రాస్ సెటిల్మెంట్ సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండనున్నట్లు ఆర్బీఐ ప్రకటించింది. ప్రస్తుతం RTGS సేవలు అన్ని పని రోజుల్లో కేవలం ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. తాజా నిర్ణయంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా లావాదేవీలు జరుపుకోవచ్చని, అధిక మొత్తంలో నగదు బదిలీ చేసుకునేందుకు RTGS వినియోగిస్తుండగా నెఫ్ట్ ద్వారా కేవలం రెండు లక్షల లోపు మాత్రమే నగదు బదిలీ చేసుకునే అవకాశం ఉంది. అయితే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ నుంచి నెఫ్ట్ విధానాన్ని అన్ని రోజుల్లో నిరంతర సదుపాయాన్ని ఆర్బీఐ అందుబాటులోకి తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా ఇప్పుడు RTGS సేవలు కూడా ఇరవై నాలుగు గంటలు వినియోగదారులకు అందుబాటులోకి తెచ్చింది ఆర్బీఐ. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe avunaa channel.